హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దుర్గా అండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రైతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి పాల రొయ్యలు, చిట్టి రొయ్యలతో చాలా టేస్టీగా అయితే మీకు కర్రీ అయితే చేసి చూపిస్తానండి. ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. రసంలోకి సాంబార్లోకి చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. నేనైతే చక్కగా 2-3 సార్లు ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని 3 సార్లు శుభ్రంగా కడిగేసానండి. అందరికీ తెలిసిన విషయమే, కానీ నేను చెప్తున్నాను తెలియని వాళ్ళకి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నీచు వాసన అనేది రాదండి. ఇప్పుడు ఒక దబరాలో తీసుకొని పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. వాటర్ అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలండి. అప్పుడు నీచు వాసన అనేది రొయ్యల్లో అసలు ఏమాత్రం రాదండి. ఇప్పుడైతే సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు కూడా తీసుకొని మిక్సీ పట్టుకోండి ఈ లోపల. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకున్నానండి. ఈ మిక్సీ పట్టాను కదండి, ఇప్పుడైతే ఆ మిశ్రమాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే చక్కగా ఫ్రై కలుపుకోవడానికి బాగుంటుంది, గ్రేవీ కూడా వస్తుంది. పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటుందండి నంచుకొని తింటే. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్లు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చక్కగా రొయ్యల్లో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఆ రొయ్యలు కూడా వేసేసుకొని సరిపడినంత కారం అయితే వేసుకున్నానండి. నేను మసాలా కారం వేస్తున్నానండి, అందువలన ఎక్కువగానే పడుతుంది. 3 స్పూన్లు అయితే వేసుకున్నానండి. నాకు స్పైసీనెస్ ఎక్కువగానే పడుతుంది. మళ్ళీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇంకా మళ్ళీ కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నానండి. రొయ్యి తీపి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కారం ఎక్కువగానే పడుతుందండి. మొత్తం నేను 5 స్పూన్లు అయితే కారం అయితే వేసుకున్నాను. అదే పచ్చికారం అయితే మీకు ఎక్కువగా పట్టదండి, 3 స్పూన్ల కన్నా ఎక్కువగా పట్టదు. ఇప్పుడు ధనియాలు, చెక్క, లవంగాలు, జీలకర్ర, యాలక్కాయలు ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఆ పొడి కూడా వేసేసుకున్నాను. గరం మసాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఆ మసాలా వేయడం వల్ల.
ఇంకా దగ్గరగా వచ్చేసింది. ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర వేసేసుకోవడమే. నా ఛానల్ కానీ కొత్తగా చూసేటట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ నా వీడియోస్లో చాలా ఉన్నాయండి. నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయండి. పెద్ద రొయ్యలు, చేపలు, చికెను, మటను, చాలా బిర్యానీ, చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయండి నా వీడియోస్లో. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.